మాకు అక్క చెల్లెమ్మలకు వచ్చే చేయూత కానీ, ఇంటికి వచ్చే ప్రతి ఒక్క పథకం గురించి మళ్ళీ వెళ్ళి కోర్టులో స్టే తీసుకొచ్చి ఈరోజు మాకు ఇవ్వడం కోసం అని చెప్పని ఫైట్ చేస్తుంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు దాన్ని కూడా వాళ్ళ బుద్ధిని చూపించుకున్నారు. ఇక్కడ అది కూడా ఆపించేశారు. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు ఉసురు పోసుకుంటున్నట్టు మాత్రం వాళ్ళైతే తప్పకుండా మా ఉసురు పోసుకుంటున్నారు. మా అన్న మా కోసం ఫైట్ చేసి మరి కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చి నేను నా అక్క చెల్లెమ్మలకి ఇవ్వాలి అని చెప్పని మా జగనన్న మా కోసం ఎంత కష్టపడుతుంటే వీళ్ళు దుర్మార్గంగా ఆలోచించి ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఇంకేం చెప్పాలో నాకు తెలీదు. మా జగనన్న పాలన మళ్ళీ రావాలి, మళ్ళీ మా అక్క చెల్లెమ్మలు బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుపడాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా జగనన్నే మళ్ళీ వస్తారు.
తమ్ముడు మా జగనన్న ఎన్నో పథకాలు మాకు తీసుకొస్తే ఆ పథకాలన్నీ ఆపి పిల్లలకి అమ్మఒడి పడకుండా నలభై ఐదు సంవత్సరాల డబ్బులు కూడా పడకుండా అన్నీ ఆపు చేసి ఎలక్షన్ వంక పెట్టుకొని అన్నీ ఆపు చేసి చాలా ఇదిగా చేసి ఏదో సీఎం అయిపోతాను నేనేదో మూడు వర మూడు అన్న అందరూ కూడా కూటమయ్యి మా జగనన్న మీద పాలన చేద్దాం అనుకుంటున్నారు. కానీ అది జగన్ అది జరగని పని. కానీ మళ్ళీ సీఎం అయ్యేది మా అన్నే. మళ్ళీ మా పథకాలన్నీ రావాలని కోరుకొని ముసలి వాళ్ళకి చాలా పెన్షన్లు అందలేదు. ఆయన చేసే అరాజాలకి ముసలి వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళు అమ్మా మేము ఇంటికి వెళ్తే మా పెన్షన్ అందలేదమ్మా, మా అబ్బాయి ఈ నెల మాకు డబ్బులు పంపించ పంపిస్తాడని చెప్పి జగనన్న చూస్తున్నామమ్మా ఎదురు. అట్లాంటి జగనన్నని కోర్టుకు కూడా సేదేస్తే అందనీయకుండా చేస్తున్నారమ్మా, ఈ మా ఉసురు పోసుకుంటున్నాడని చెప్పి పెద్దవాళ్ళు అందరూ కూడా మా ఎదురు తిడుతూ మేము ఇంటింటికి వెళ్ళి ఓట్లు వేయమని అడుగుతుంటే మేము మళ్ళా జగనన్నే గెలిపించుకుంటాం, చంద్రబాబు పరిపాలన మాకు వద్దు అని చెబుతున్నారు సార్. అది.
అంత దుర్మార్గుడు అంటే ముసలాళ్ళకి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్న వాళ్ళని ఆపేసి పాపం వాళ్ళని వచ్చి అక్కడ తెచ్చుకోండి ఇక్కడ తెచ్చుకోండి అని ఇబ్బంది పెడుతున్నారు. ముసలాళ్ళు ఎంతో తిట్టుకుంటున్నారు. పిల్లలకి రీఇంబర్స్మెంట్ రాలేదు, మాకు డబ్బులు పడలేదు, మా మలాన మాకు సర్టిఫికెట్లు రాలేదు అని చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. జాబులకు వెళ్ళాలంటే ఈ సర్టిఫికెట్లు ఉంటేనే కానీ రావంటున్నారు. కానీ డబ్బు కడతాడు వస్తుంది అని ఆశపడి ఉన్న వాళ్ళు పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ చంద్రబాబు నాయుడు అన్ని అబద్ధాలు కోరే విషయంలే కానీ మంచి విషయం అయితే చేసింది లేదు ఇంతవరకు. వాడి విధానం ఎంతవరకు వాళ్ళని వాళ్ళని పెంచుకోవడమే తప్ప మనలాంటి పేదల్ని చూడాలన్న ఆశయం అయితే చంద్రబాబు నాయుడుకు లేదు. దానికి తోడు ఇలా ఈ ముగ్గురిని వేసుకొని వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అది అందరూ తెలుసుకోవాలని ప్రతి మహిళ, ప్రతి స్త్రీ కూడా, అసలు మతి మగవాళ్ళు కూడా, అసలు మన మగవాళ్ళైనా ఆడవాళ్ళమైనా ఆడి వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో, ఎంత చేశామో. ఒక్క రాష్ట్రాన్ని అంటే ఒక్క ఊరైనా మనకుంది హైదరాబాద్ అయినా, ఒక్క హైదరాబాద్ని ఇంప్లిమెంట్ చేసేస్తే మొత్తం అందరము ఇదైపోయామా? కాదు కదా. ఇవాళ హైదరాబాద్ ఒక్కటే అయిపోవడం వలన మనం అందరము ఇబ్బందులు పడుతున్నాంగా. చంద్రబాబు నాయుడు చేసిన తప్పల్లా ఏంటంటే ఒక్క దగ్గరే చేయడం వలన మనం ఇబ్బంది పడుతున్నాం.